సహజంగా దురాత్మ అనేటువంటిది, దయ్యం అనేటువంటిది మీ ఇంట్లోకి రావాలనుకుంటే మిమ్మల్ని శారీరకంగా బాధ పెట్టే దయ్యం, శారీరకంగా బాధ పెట్టే దయ్యం ఇంట్లోకి వచ్చేటప్పుడు మీరు స్తుతిస్తే దయ్యాలు పోతాయి. మీరు యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయమని యేసునామాన్ని స్మరిస్తే దయ్యాలు పోతాయి. ఇప్పుడు శరీరాన్ని ఇబ్బంది పెట్టడానికి, శరీర రోగాలు పెట్టడానికి, కుటుంబాన్ని పాడు చేయడానికంటే నష్టాలు ఇంకొక రకంగా రకరకాలుగా చేయడానికి దయ్యం మీ ఇంటికి వచ్చినప్పుడు యేసునామాన్ని స్మరిస్తే, యేసు రక్తాన్ని ఉచ్చరిస్తే దయ్యం పోయింది. కానీ మనస్సును పాడు చేసి, విశ్వాసాన్ని దెబ్బతీసి, నీ యొక్క మార్గాన్ని మళ్లించి సత్యము నుండి అసత్యానికి మళ్లించడానికి వచ్చినటువంటిది నువ్వు ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అంటే పోదది. గమనించాలి, మీకు అర్థమవుతుందా? స్తోత్రం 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 అంటే ఆ దయ్యం పోదు. అది వాక్యం ఎరిగిన దయ్యం, అది చిన్న దయ్యం కాదు. అది వాక్యం ఎరిగిన దయ్యం నిన్ను ఎలా పాడు చేయాలో తెలి వచ్చింది ఆ దయ్యం. నీకు తలనొప్పి పెట్టే దయ్యం, నీ శరీరానికి నొప్పులు పెట్టే దయ్యం, నీ కుటుంబంలో ఏదో ఒక కలతలు పెట్టే దయ్యం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. నీ శరీరానికి నొప్పులు వ్యాధి కలిగించే ఈ యొక్క దయ్యాన్ని యేసునామం ఉచ్చరిస్తే స్తోత్రం, ఏ స్తోత్రం స్తోత్రం, ఏసు రక్తం ఏసు రక్తం అంటే ఆ దయ్యం పోయింది. నేను కూడా చాలా చోట్లకు భయంకరమైన ప్రాంతాలకు వెళ్ళి వచ్చినప్పుడు వచ్చి పడుకోగానే ఈ సైతాన్ గాడు వచ్చే గందరగోళం, అక్కడ ఉన్న దురాత్మలో కొన్నిసార్లు నిద్రపోనీయవు. నేను ఒకటే అప్పుడు అప్పుడే తెల్లారగట్ల రెండు గంటలకు మూడు గంటలకు వచ్చి పడుకుంటే మళ్ళా సైతాన్ గోలేంటి ఒకటే, ఒకసారి కళ్ళు తెరిచి ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, స్తోత్రం. ప్రశాంతంగా నిద్రపట్టింది, ప్రశాంతంగా నిద్రపట్టింది. ఇంక తెల్లారి పొద్దున ఏ ఎవరైనా లేపితే తప్ప మెలకు రాదు, అంత ప్రశాంతత నిద్ర వస్తుంది. కానీ నీ దర్శనాన్ని పాడు చేసే దయ్యాన్ని ఎలా జయించాలి? నీ గురిని పాడు చేసే దయ్యాన్ని ఎలా జయించాలి? నిన్ను ఒక అసూయపరుడుగా మార్చాలనుకున్న ఆ దయ్యాన్ని ఎలా మార్చాలి? నిన్ను ఒక గర్విష్ఠుడుగా మార్చాలనుకున్న ఈ దయ్యాన్ని ఎలా జయించాలండి? అది ఎలా సాధ్యం? నిన్ను వ్యభిచార ఆత్మతో నింపి ఏమండి ఈ మెసేజ్లు పెట్టడం, ఈ రకరకాలైనటువంటి పాపములో పడేసి ఈ దయ్యాన్ని ఎలా జయించాలి? ఇది ఏసు రక్తం అంటే పోయిద్ది అనుకుంటున్నారా? స్తోత్రం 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 అంటే పోయిద్ది అనుకుంటున్నారా? దీనికి వాక్యము తెలిసి ఉండాలా. అబద్ధపు బోధనే, దయ్యపు బోధన నీ దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు దీన్ని ఎలా జయించాలి? మీకు అర్థం కాలేదా? తండ్రిని కుమారుని ఒప్పుకోనటువంటి బోధ ఒకటి వస్తుంది.
తండ్రిని కుమారుని ఒప్పుకోని బోధ ఒకటి ఉంది, పరిశుద్ధాత్మను ఒప్పుకోని బోధ ఒకటి ఉంది. ఏమండి, సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది అనేటువంటి కన్ఫ్యూజ్ మనుషుల్ని మభ్యపెట్టే బోధ ఒకటి ఉంది. దీని నుండి ఎలా తప్పించుకుంటావు? ఖచ్చితంగా వాక్యాన్ని చదవాలి, వినాలి. అదే ప్రభు చేశాడు. నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్ళను రొట్టెలు చేసుకుని తిను అన్నాడు. అంటే మనుషుడు రొట్టె వలన మాత్రమే బ్రతుకుతాడని, శరీరానికే ప్రాధాన్యత ఇవ్వాలని, శరీరానికే ప్రాధాన్యత ఇవ్వాలని వాడి కోరిక. అవ్వ దేనికి ప్రాధాన్యత ఇచ్చింది? శరీరానికే, తిండికే. ఆ టైపులో ఎన్నో శోధించాలని వస్తే ప్రభు ఆకలితో ఉన్నాడు నలభై రాత్రి పగళ్ళు. ఇప్పుడు ఆయన వాడిన ఖడ్గం ఏమిటంటే, మనుషుడు రొట్టి వలన మాత్రమే కాదు, దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవించను. నేను ఆకలితో ఉన్నా, అలమటించిన నీతి తప్పిన కార్యాన్ని చెయ్యను. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి, రెండు చేతులు చెప్పండి. నేను పస్తులు ఉండొచ్చు, నేను తిండి లేక నలిగిపోవచ్చు, పొడుపు సొమ్ముతో నా బిడ్డలకు నేను అన్నం పెట్టను, శరీరాన్ని అమ్ముకొని నేను బ్రతకను, చచ్చిపోనని చచ్చిపోతూ ఉన్నా నేను నా పిల్లలు. వాక్యమెరిగిన వాని లక్షణం ఇది. వాక్య అప్పుడు వాడొచ్చి నేను నీకు డబ్బులు ఇస్తాను, నీ పిల్లలను పోషిస్తాను, నీ పిల్లలకి నేను అండగా నిలబడతాను, నాకు నువ్వు లోబడు, ఒకరోజు నా ఇంటికో రా అంటే ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అంటే పోతాడు. నీకేం తెలియాలి చెప్పరా మీరు? చెప్ప అర్థం కావట్లేదా? మరి పిచ్చోడా, అసలు నేను ప్రభు నమ్ముకున్నప్పుడే నిర్ణయం తీసుకున్నాను రా, నీతి కొరకు ఆకలి తప్పులు కలిగి బ్రతుకుతాను అని. నీతి కొరకు ఆకలి తప్పులతో చావనను చస్తాను, కానీ నేను నీకు లోబడేదేంట్రా? నేను నీకు లోబడేదేంటి? ఏ నీకు లోబడితే నువ్వే నన్ను పోషిస్తావు. నీ భార్యని పోషించలేని వాడివి నన్ను ఎలా పోషిస్తావురా? అర్థం కాలేదా? నీ భార్యకి న్యాయం చేయలేనటువంటి వాడివి నాకెలా న్యాయం చేస్తావు? వాక్యము ద్వారా, వాక్యం గుండెల్లో ఉన్నప్పుడు వాని కుతంత్రాలను జయించగలం. ఇంకో వాక్యం ఎత్తిపట్టి చూపించడుగా ఆగిపోయాడు. మరలా ఆయన తీసుకొని వెళ్ళి ఎత్తైన స్థలంలోనికి చూసు తీసుకెళ్ళి ఇక్కడి నుంచి దూకే, ఇక్కడి నుంచి దూకే. వాక్యం చెబుతుందిగా, మీ వాక్యమే చెబుతుందిగా, దేవదూతలు ఎత్తి పట్టుకుంటారన్నాడు. సాతానుడికి వాక్యం బాగా తెలుసండు, వాడి వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. దూకు దూకు, దేవదూతలు పట్టుకుంటారు. ఇప్పుడు బైక్ వేసుకుని వెళ్తున్నావు, బైక్ వేసుకుని వెళ్తున్నావు, క్లచ్ నీ చేతిలో ఉంది, బ్రేకు నీ కాళ్ళ కింద ఉంది, అవునా? లారీ అడ్డం వచ్చినప్పుడు ఏం చేయాలా చెప్పాలి మీరే. బ్రేక్ వేసుకుంటే ఆగిపోయిందిగా. చర్చికి వెళ్ళేవాడినే దేవదూతలు కాపాడతారు చూద్దాం, కాపాడతారు కాపాడరు అంటే గుద్దిన రెండు నిమిషాలు కొయ్యం ఉయ్యం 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 అని తెచ్చుకుని వెళ్తారు, మా చిరులు పెడతారు. నీకు తెలియకుండా ప్రమాదం జరిగితే, నీ వెనక ఒక లారీకి బ్రేకు ఫెయిల్ అయితే దాన్ని ఎలా తప్పించాలో దేవుడు తప్పిస్తాడు. నువ్వు ఎదురుంగా కనపడుతూ కనపడుతూ వెళ్ళి గుద్దితే నీకెలా వస్తుంది కాపుదల? పురుగు మందు చేను కొట్టుకోమని కదా ఇచ్చారు, కడుపులోకి తాగమని నిన్నెవడు చెప్పాడు? నువ్వెందుకు బ్రతుకుతావు? ఏంటి అలా చూస్తున్నారు? నిన్ను తాగమన్నది జ్యూస్, మజ్జిగ, పాలు. పురుగు మందు ఎవడు తాగమన్నాడు నిన్ను? నువ్వు పోవాలనుకున్నావు కాబట్టి పో. హత్య, ఆత్మ హత్య. ఏంటి అలా చూస్తున్నారు? తాగుతారా? ఒక మనిషిని చంపితే హత్య, నిన్ను నువ్వు చంపుకుంటే ఆత్మహత్య. పురుగు మందు తాగి దేవుడు గొప్పవాడైతే, దేవుడు గొప్పవాడైతే బ్రతికించవచ్చుగా. సాతానుడు నీకు వాక్యం తెలుసా నీకు? ఎంతమందికి అర్థమవుతుందో స్తోత్రం చెప్పాలి. వాక్యము తెలిసినటువంటి వాడు ఏమండి, దేవుణ్ణి శోధించకూడదు అని చెప్పాడు ప్రభు. నీ దేవుడైన యెహోవాని శోధించకూడదు. మేము కింద పడతాం, నువ్వు దేవుడు అయితే మమ్మల్ని కాపాడు. బండి మీద నుంచి పడతాం, దేవుడు అయితే కాలు ఇరగకుండా కాపాడు. మేము ఎగిరి దూకుతాం, దేవుడు అయితే భద్రపరచు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకూడదని ప్రభు చెప్పాడు. అంటే దీన్ని దీని వెనకేముందంటే డంభం, డంభం. ఈ డంభం పని చేయటానికి దేవుడు జయించాడు. నువ్వు ఒకవేళ ఈ బిల్డింగ్ మీద నుంచి కింద పడితే నీకేం కాలేదు అంటే పదిసార్లు దూకి, హలో సహోదరులారా, నా దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, దేవుడు అని కూడా అందవు, నేను వంద సార్లు దూకిన నా దేవుడు నన్ను చేతుల మీద ఎత్తి పట్టుకుని ఎచ్చులు చెబుతావు. డంభం అయిపోయింది. ఎంతమందికి అర్థమవుతుంది? స్తోత్రం చెప్పగలరా? డంబపు మాటలు తెలుసు కదా. అసలు నిన్ను ఏమి లేదమ్మా, ఆయన కళ్ళు మూసుకుంటేనే ప్రభువుని వేడుకుంటే ఆయన వచ్చేస్తాడు.
ఆగు అసలు చెబుతాను. ప్రభువా, ఆహా, ఓహో, అదే ప్రభువా. బయటకు వచ్చి ప్రభు నాతో పిలిస్తే పలుకుతాడే, పిలిస్తే పలుకుతాడా? పొద్దుగూకులు పిలిస్తే పలుకుతాడా? ఏం ఆయనకి పని పాటలేదు అనుకున్నావా? అర్థమవుతుందా మీకు? ఒక పాస్టర్ గారి కొడుకు దర్శనాలు చెబుతున్నాడట. ఇక్కడ కూర్చుంటాడు, ఎగ్జాంపుల్. ఇంకొక అరగంటకి ఎవడైనా వస్తే వాళ్ళ నాన్నతో చెబుతాడు, నాన్న ఒక తెల్ల ప్యాంటు నల్ల చొక్కా వేసుకున్న ఒక వ్యక్తి వస్తున్నాడు, పలాంది అడుగుతాడు అంటాడు. నిజమేనా? ఆయన ఆయన కూడా పాస్టర్ గారే, ఆయనకు అలాంటి వరం లేదు. వచ్చరికి వాడు అలాగే వచ్చేవాడు. నాన్న ఇద్దరు ఆడవాళ్ళు వస్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని పలానా ప్రార్థన కోరుతారు. వచ్చరికి వాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు వచ్చేస్తారు, అదే అడుగుతున్నారు. అయ్యో బాబోయ్, నా కొడుక్కి మంచి వరం వచ్చింది అనుకొని ఆయన చాలా సంబరపడ్డాడు. ఇక చూడండి, తండ్రితో మాట్లాడుతూనే ఉంటాడు. ఎవరితో మాట్లాడు? డాడీ ప్రభు పిలుస్తున్నాడు, ఇల్లు వస్తాడు అని గదిలోకి వెళ్తాడు. అయ్యో బాబోయ్, నాకు లేదు ఈ ప్రత్యక్షత అనుకొని బాధపడేవాడు. నాన్న ప్రభు నన్ను చెట్టు ఎక్కమంటున్నాడు అని ఎక్కాడు చెట్టు. చెట్టు ఎక్కమంటాం ఏంటా? ఓకే. ఒక సీనియర్ పాస్టర్ గారికి చెప్పాడు ఈ తండ్రి, అయ్యా నా కొడుక్కి ఇలా దర్శనాలు వస్తున్నాయి, చెట్టు ఎక్కమంటే చెట్టు ఎక్కుతున్నాడు, కింద దిగమంటే కింద దిగుతున్నాడు, ఏంటో నాకు అర్థం కావట్లేదు అంటే, ప్రభు కనిపిస్తున్నాడా అని అడిగాడు. ప్రభు కనిపించే చెట్టు ఎక్కమన్నాడట, చెట్టు మీద కూర్చున్నాడంట ప్రభు. అయితే ఈసారి నీ కొడుకును ఒక మాట అడగమను, చేతులు చూపించు నాయనా, నీ చేతులు చూపించు నాయనా అని చెప్పమను. చేతుల్లో గాయాలుంటే సామాన్యంగా వాడు చేతులు చూపించడు, చేతులు చూపిస్తే గాయాలుంటే యేసు, గాయాలు లేకపోతే సాతాను అన్నాడట. ఆ దైవజనుడు వచ్చి ఇంటి దగ్గర ఉండేసరికి వాడికి అర్థమైంది. ఎవడికే? సాతాను గాడికే. ఈ రోజుతో ఈ చాప్టర్ క్లోజ్, ఈయన్ని చంపేయాలనుకున్నాడు పిల్లోడిని. కరెంటు స్తంభం మీద కూర్చొని నా కుమారుడా పైకెక్కన్నాడట. వెంటనే వాళ్ళ నాన్నతో, నాన్న ప్రభువారు కరెంటు స్తంభం మీద కూర్చున్నాడు, నన్ను రమ్మంటున్నాడు. ఒరే కరెంట్ షాక్ కొట్టిద్దిరా. ప్రభువా కరెంట్ షాక్ కొట్టదా? నేనుంటే నీ కొట్టిద్దా నా కుమారుడా? అగ్నిగుండములో నేనున్నప్పుడు అగ్ని కాల్చిందా నా బిడ్డ, ఎక్కు నాయనా అన్నాడట. ఆ తండ్రి అన్న తిప్పుకొని, రే యేసు ప్రభువే నీకు కనిపిస్తే ఆయన చేతులు చూపించమను అన్నాడు. ఈడు కిందుండి, కరెంటు స్తంభం కిందుండి, ప్రభువా నీవే అయితే నీ చేతులు చూపించు, నేను నమ్ముతానన్నాడట. టక్కుని వెళ్ళిపోయాడు అక్కడి నుండి. ఎందుకు అంటే యేసే అయితే మన కొరకు ఆయన చేతుల్లో ఇనప మేకులు కొట్టించుకున్న గాయాలు కనిపించనగా, అయినా దేవుడుకు పని పాటలేదు. ఆ కరెంటు స్తంభం ఎక్కువ, చెట్లు ఎక్కువ, శ్యామలు ఎక్కువ అని చెప్పడానికి. చూసావా సాతానుడు ఎంత మోసగిస్తున్నాడో. ఒంగోలు దగ్గర, ఒంగోలు ప్రకాశం జిల్లాలో ఇప్పుడు దాదాపు రెండు వేల పదకొండు సంవత్సరాలు, రెండు వేల పదకొండులోనో పదిలోనో ఒక బ్రదర్ నా దగ్గరికి వచ్చాడు. ఒక కొండ మీద సంఘం కట్టారు. ఒక ఆడ మనిషి నడిపించింది ఆ సంఘాన్ని. వారి ఆస్తులన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టండి, మనం సమిష్టిగా ఉందాం, వండుకొని తిందాం, అర్థమవుతుందా? ఎవరి పనికి వాళ్ళు వెళ్ళండి, చక్కగా వండుకుందాం, ఎవరింట్లో బ్యాంకు బ్యాలెన్స్ ఉండొద్దు, ఎవరి ఆస్తులు వాళ్ళ పేరుతో ఉండొద్దు, అందరం కలిసి ఉందాం, కలిసి పని చేసుకుందాం, నేను పాస్టమ్మనే, మీరు విశ్వాసులు అని చెప్పింది. పాపం రెండు వందల యాభై మంది విశ్వాసులు అంట వాళ్ళు, రెండు వందల యాభై మంది విశ్వాసులు. వారంతా అలా ఆస్తులు తీసుకొని వచ్చాం, పాదాల దగ్గర పెట్టేశారు. మంచిదే, అంతవరకు వాక్యానుసారమే, కరెక్టు. అలా బ్రతకగలిగి అలా బ్రతకగలిగితే అలా బ్రతకగలిగితే కానీ మన పరిచారకులు ఏ ఐదు వందల మంది ఉన్నారు. వీళ్ళని మూడు రోజులు నాలుగు రోజులు తప్ప ఒక ఆరు నెలలుగా నుంచానంటే నేను కనపడను, వాళ్ళ నేను పోతా పరలోకానికి. అర్థం కాలేదా? ఏడుంటాం, ఎక్కడుంటామండి? పుస్తకాలు కదా. సరే, అందరూ వచ్చారు. ఒక రోజున ప్రభు దగ్గర ప్రార్థన చేసి అడిగిందట, నా బిడ్డలారా, కొన్ని దినాల్లో ప్రభు అదుగుదుగుదుగు ఆ కొండ మీదకి వస్తానంటున్నాడు, మన సంఘాన్ని ఎత్తుకొని తీసుకుని వెళ్ళమంటున్నాడు, కింద ఎవరు ఉండొద్దు, కొండ ఎక్కుదాం పదండి అన్నదట. అందరూ కలిసి కొండ ఎక్కుతుంటే ఊళ్ళో వాళ్ళందరూ అన్నారు, ఏంటి ఎక్కడికి వెళ్తున్నారంటే, ప్రభు రెండు రోజులకు మూడు రోజులకు వస్తాడు, మేమందరం అటు నుంచి అట్టే ఎత్తబడుతున్నామని చెప్పేసి కొండ ఎక్కుతున్నారు అందరూ. ఊళ్ళో వాళ్ళంతా, ఒరే ఏంట్రా మీకు పిచ్చి పట్టిందా, ఏంటి ప్రభు కొండ మీదకి రావటం ఏంటి, ఏంట్రా మీరు ఎక్కుతున్నారంటే, దైవజనురాలు చెప్పింది దర్శనం, అది భూమి తలక్రిందులైనా నెరవేర్చబడిందని ఎక్కారు. అందరు కలిసి కొండ మీదకి వెళ్ళి పిల్లలు తల్లులు అందరూ వెళ్ళారు. కొండ మీద ఉన్నారు. రెండు రోజులైంది, మూడు రోజులైంది, పదిహేను రోజులైంది, నీళ్లు లేవు, తినడానికి లేవు, తీసుకుని వెళ్ళిన అయిపోయినాయి, ప్రభు రాలా, ఇవిడేం చేయాలా?
కొండ దిగాల, కొండ మీద కూర్చోవాలా? చెప్పాలి మీరే. ఈ పిచ్చి దర్శనం సిగ్గుపడిపోయి రెండు వందల యాభై మంది సంఘం కిందకి దిగొచ్చి ముసుగులేసుకొని ఎవరిళ్లకు వాళ్ళు ఇల్లు ఉన్నారు. ఇక ఊర్లో కనపడితే రే ఏంటి ఎత్తబడలేదా, ఏ సుప్రభు రాలేదా? చూసారా, ఆ ఊర్లో దేవుని నామాన్ని అవమానపరిచింది. ఎందుకు ఇలా జరిగింది? వాక్యము తెలియని సంఘములో ఎదిగితే, ఆ పిచ్చి మాటలు నమ్మితే ఎదురయ్యేది అవమానం, ఎదురయ్యేది సిగ్గు. ప్రభు అలా వస్తాడా? ఒక సంఘాన్ని కొండ మీదకి తీసుకెళ్ళి అక్కడ తీసుకు తీసుకెళ్తాడని ఎక్కడైనా రాయబడి ఉందా? సార్వత్రిక సంఘాన్ని ఆయన మధ్యాకాశమునకు వచ్చినప్పుడు ఒక బూర శబ్దం అది సిద్ధపడిన వారికి వినిపిస్తే పక్కనున్న మనిషికి తెలీదు ఈ మనిషి ఎత్తబడిన సంగతి. ఇద్దరు, అదే ప్రభు చెప్పాడు, ఇద్దరు తిరగలు విసురుతుండగా ఒకరు ఎత్తబడతారు, ఒకరు ఎడవబడతారు అన్నారు. ఈ మనిషికి తెలియదు ఎందుకు ఎత్తబడిందో. ఇద్దరు మంచం మీద పడుకొని ఉంటారు, భార్య భర్తలో, దానికి అర్థం అర్థమవుతుందా? ఒకరు ఎత్తబడతారు, ఒకరు ఎడవబడతారు. ఇద్దరు పొలంలో ఉంటారు, ఇద్దరు కలుపు తీస్తున్నారు, కోతకు వస్తున్నారు, ఇద్దరు పొలంలో ఉంటారు, ఒకరు ఎత్తబడతారు, ఒకరు ఎడవబడతారు. పక్కన వాడికి తెలియదు అన్నాడు. ఇక్కడ టయాలు చూడండి ఒకసారి, మీరు టయాలు చూడండి. ప్రపంచ ప్రవచనం ఇది, ప్రభు చెప్పింది. అప్పటికి యేసు ప్రభు ఈ మాట చెప్పిన నాటికి అమెరికా ఉందనే సంగతి తెలీదు, ఇంకొక దేశం ఉందనే సంగతి తెలీదు. వాస్తవంగా అప్పటికి అమెరికా కూడా రాలా, అసలు ఎవడు కనుగొనలా, అక్కడ ఎవడో లేడు. వాళ్ళు రాత్రి మంచం మీద పడుకుంటే మనం మధ్యాహ్నం వేళ చేలో ఉంటాం. అర్థమవుతుందా? వాళ్ళు రాత్రి మీద మంచం మీద పడుకొని నిద్రపోతుంటే మనం మధ్యాహ్నం వేళ ఇక్కడ కలుపు తీస్తాం. మనం రాత్రి వేళ మంచం మీద పడుకొని నిద్రపోతుంటే వారు అక్కడ పొలంలో పని చేసుకుంటారు. చూసారా ఆ టైం ఈ టైం ఎలా మ్యాచ్ అయిందో? అర్థం కాలేదా? అక్కడ రాత్రి అయితే ఇక్కడ పగలు, ఇక్కడ పగలైతే అక్కడ రాత్రి. కొంతమందికి అప్పుడు అర్థం కాలేదు. కొంతమందికి ఇద్దరు తిరగల విసురుచుండగా ఒకరు ఎత్తబడును, ఒకరు ఇడవబడును. తిరగలు ఎప్పుడు విసురుతాం? సాయంత్రం నాలుగు గంటలకు తిరగలు విసురుకుంటారు కదా, లేదా ఉదయం తిరగలు విసురుకుంటారు. అంటే టయాలు ఎలా దేవుడు విభజించాడో చూడండి. అది ప్రపంచ ప్రవచనం. ప్రపంచంలో ఉన్న అన్ని సంఘాలని, సిద్ధపడి ఉన్నటువంటి వారిని, క్రైస్తవులందరిని కాదు, వాక్యానుసారంగా బ్రతుకుతున్న సిద్ధపడిన వారిని తీసుకుని వెళ్తాడు. ఇది తెలియనటువంటి ఆ ఆమె తెలియనటువంటి ఆమె మోసపోయింది, సంఘాన్ని పాడు చేసుకుంది, దేవుని నామానికి అవమానం తెచ్చింది. ఎందుకు ఇలా జరిగిందంటే వాక్యం తెలియనందున.
ఎంతమందికి అర్థమవుతుంది? స్తోత్రం చెప్పండి. వాక్యం తెలిసిన వాడు ఇటు అటు కొట్టుకొని వెళ్ళడు, శక్తిగల క్రైస్తవుడుగా మిగులుతాడు. యేసు ప్రభు దేని చేత జయించాడు? నీవుగా నాకు మ్రొక్కితివా, ఇదంతయు నీ సైతానా నా దగ్గర నుంచి వెళ్ళిపో. నేనెందుకు మొక్కుతాను? మొక్కవలసింది నా దేవుడికి తప్ప మరి ఇంకెవడికని మొరకకూడదు.